ప్రజావాణి తిరిగి ప్రారంభమైంది. సామాన్య ప్రజానీకం కష్టాలు తారాస్థాయిలో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక మహిళ మన దగ్గర ఉంది, కన్నీటి పర్యంతం అవుతున్నారు. ఏం జరిగింది, ఏవిడ ఆవిడ మేడం, ఏంటి మేడం మీ సమస్య ఏంటి?
నాకు రాయదుర్గంలో ఇల్లు ఉంది నాన్న. నా ఇంటికి ఆనుకొని సెట్ బ్యాక్ లేకుండా అవతల 175 అతను వచ్చి ఇల్లు కట్టేశాడు. సెట్ బ్యాక్ లేదని నేను మున్సిపల్కి కంప్లైంట్ చేస్తే అది అంతా మేము చూసుకుంటాం, మేము కూలగొట్టడానికి పెట్టామనే ఆఫీషియల్ కాగితాలు ఒట్టి కాగితాలు చేసుకొని పక్కన పెట్టుకుంటున్నారు. నేను సీఎం దర్బార్కి వెళ్ళాను. సీఎం దర్బార్లో సీఎం దర్బార్ స్టార్ట్ అయినాక ఇది 1.5 సంవత్సరం నుంచి జరుగుతుంది. మొన్ననే కదా సీఎం వచ్చినాక సీఎం దర్బార్ అయింది. వాళ్ళు కూలగొట్టమని ఆర్డర్ వేశారు ఆ కాగితాలను బట్టి. కానీ మున్సిపల్ వాళ్ళు షో పుట్టపుగా 2 ట్రాక్టర్లు తెచ్చి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వెళ్ళిపోయినారు. ఆ సూపర్ బజార్ దగ్గరికి వెళ్ళి డబ్బులు మారడం అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు. ఎవ్వరూ మున్సిపల్ వాళ్ళ వల్లనే నాకు ఇంత కష్టం. అసలు కట్టే అతని కన్నా కూడా నన్ను మున్సిపల్ వాళ్ళే పీడిస్తున్నారు. ఇక్కడికి వస్తానా, ఈ కమిషనర్కి పెడతానా, సెక్రటేరియట్లో కమిషనర్కి పెట్టానా, అదే నందకిషోర దానకిషోర సరే నాకు గుర్తు కూడా లేదు నాన్న. ఆయన రాశాడు ఏమిది ఇవ్వాలి రిపోర్ట్ ఇవ్వాలని. ఎప్పుడు 11 నెలలకు అక్కడ కాగితాలు ఉన్నాయి. అప్పుడు చెప్తే ఇక్కడ సమాధానం ఇక్కడికి వస్తే ఈ కమిషనర్ నేను అక్కడికి రాశాను పో అంటాడు, అక్కడ నీకు వస్తే మేము ఇక్కడికి పంపించేసాం పో అంటారు. నేను తిరగలేను నాన్న, నా ఆరోగ్యం కూడా పోయింది అందులో.
ఇప్పుడు ఈరోజు ఇక్కడ అధికారులు ఏం చెప్పారు మీకు?
మేము చూసి రేపు రిపోర్ట్ తెప్పించి నిన్ను పిలుస్తామన్నారు, అంతే. ఈ మాట ఇప్పటికి ఎన్నిసార్లు విన్నానయ్యా. ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఆఖరి ఆశగా ఆడా ఉంది, న్యాయం జరగద్దని వచ్చాను. ఇంక ఏం జరిగినా ఇక్కడ మేము దయ అంతే. ఆ కాగితం నాదయ్యా నానా.
అది పరిస్థితి. మున్సిపల్ కమిషనర్ పరిధిలో ఉన్న తమ ఏదైతే భూమి ఉందో దానికి సంబంధించిన అనేక సమస్యలు, ఆ పక్క తన భూమికి ఆనుకొని ఇంకొక భూ యజమాని జిహెచ్ఎంసీ ఇటు మున్సిపల్ అధికారితో కుమ్ముక్కై తనను వేధిస్తున్నారు అనేది ప్రధాన కంప్లైంట్. చూడాలి, తను అనేక రకాలుగా అనేక విధాలుగా ఇటు ప్రజావాణిలో, ప్రజా దర్బార్లో, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా న్యాయం జరగట్లేదు. ఈసారి న్యాయం జరుగుతుంది అని తను ఇక్కడికి వచ్చినట్లు కూడా చెప్పుకొస్తుంది. చూడాలి, చివరికి మనం కూడా అధికారులను పలకరించి ఈ విషయాన్ని ప్రస్తావించే ప్రయత్నం చేద్దాం. ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుందో చూడాలి. ఆవిడ మాత్రం కన్నీటి పర్యంతం అవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.